అందరికీ నమస్కారం. మాది కమ్మదనం గ్రామం, ఫరూక్నగర్ మండల్. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఒక యువత అనేది ముందరికి వస్తే గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చెందుతుందో, ఎలాంటి అభివృద్ధి అవుతుందో అనేది నా ద్వారా నేను చూపిస్తా. ప్రజాసేవ కోసమే ఈ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రజెంట్ మా ఊర్లో నేను ఒకవేళ సర్పంచ్ గెలిస్తే మా ఊర్లో సీసీ రోడ్స్ కానీ, అండర్ డ్రైనేజెస్ కానీ, అక్కడక్కడ వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్ కానీ, ఇంకోటి మెయిన్ మా ఊర్లో ప్లే గ్రౌండ్ అనేది చిన్నగా ఉంది. ఎమ్మెల్యే సార్ వీర్లపల్లి శంకరన్న గారు మాకు సపోర్ట్, మా కాంగ్రెస్ పార్టీ.
నా పేరు కోగూరు అమర్నాథ్ రెడ్డి, కమ్మదనం గ్రామం. నేను మాజీ డిప్యూటీ సర్పంచ్, ఇక్కడ డిప్యూటీ సర్పంచ్ చేయడం జరిగింది మాజీగా. అండ్ రీసెంట్గా నేను యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే గ్రామాలలో ఎలక్షన్స్ రావడం జరిగిందో, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మాకు జనరల్ కేటగిరీ రావడం జరిగింది, జనరల్ లేడీ ఉమెన్ రావడం జరిగింది. నేను గతంలో డిప్యూటీ సర్పంచ్గా ఉన్నప్పుడు గ్రామంలో అనేక రకాలుగా నేను అపోజిషన్ పార్టీ, అప్పుడు కూడా అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉండే, అయినప్పుడు కూడా మనం 100% కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. దాదాపుగా గ్రామంలో ఉండే ఎవ్వరూ చేయలేని పనులు మనం చేసినాము. అది ఒరిజినల్గా మేము మీకు ఏ ప్రెస్ మీ ద్వారా కానీ చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా దగ్గర ప్రతి ఎవిడెన్స్ ఉన్నాయి. ప్రతి వార్డులో ఒకటో వార్డు, మా ఊళ్ళో 10 వార్డులు ఉన్నాయి. ఒకటో వార్డు నుంచి 10వ వార్డు వరకు ప్రతి వార్డులో మినిమం 1 లక్ష నుంచి 5 లక్షల 6 లక్షల వరకు చేయించడం జరిగింది. అది వాటర్ సమస్య కావచ్చు, లేకపోతే బోర్ ఖరాబ్ అవ్వడం కావచ్చు, లేకపోతే అండర్ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, స్ట్రీట్ లైట్ వ్యవస్థలు కావచ్చు, సీసీ రోడ్ వ్యవస్థ కావచ్చు. ఎవరైనా పూర్ పర్సన్స్ ఎవరైనా కొంచెం గరీబ్ వాళ్ళు ఎవరైనా చనిపోయిన ఇళ్ళలో కానీ, ఇంకేదైనా పెళ్లి విషయంలో కానీ అందరికీ కూడా నాకు తోచినంత వరకు సాయం చేయడం జరిగింది. ఆ యొక్క సానుభూతిని, ఆ యొక్క వ్యక్తిగతాన్ని ఇవాళ మా గ్రామ ప్రజలందరూ కూడా ఇవాళ రిజర్వేషన్ వచ్చిందని, లేడీ వచ్చిందని భయపడకండి, మేమున్నాం నీకు అండగా, మా గ్రామస్తులందరూ కూడా మేమున్నాం నీ ఇంకా, నువ్వు ధైర్యంగా నిలబడండి అని చెప్పేసి మా ఇంటి దగ్గరకు వచ్చి మరీ మమ్మల్ని కలిసి మా వైఫ్ గారికి ధైర్యం చెప్పి నిలబెట్టుకోవడం జరిగింది. ఇలా పూర్తి విశ్వాసం మాకుంది, గ్రామస్తులపైన పూర్తి విశ్వాసం మాకుంది. మేము కూడా 100% మా యొక్క కసి అదే. మేము గతంలో అపోజిషన్లో ఉండే పనిచేసినాం దాదాపుగా. కాబట్టి ఇప్పటికి కూడా మాకు దాదాపు గవర్నమెంట్ నుంచి 13 నుంచి 14 లక్షల రూపాయలు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, ఎంబీ రికార్డ్స్ అయ్యి ఉన్నాయి. అలాంటి నిజాయితీగా పనిచేయడం జరిగింది. మీరు చూస్తారు ఎక్కడ కూడా మేము అఫీషియల్గా ఎక్కడ ఆస్తులు సంపాదించుకోవడమో లేకుంటే ఇల్లీగల్ పనులు చేయడమో అంటే రీమార్క్ కూడా ఒక చిన్న రీమార్క్ కూడా తెచ్చుకోకుండా పనిచేసినాం. మా సొంత ఆస్తులు కూడా మేము కాదనుకొని ప్రజల కోసం అండగా నిలవడం, నా గ్రామం అభివృద్ధి చెందాలి. ముఖ్యంగా మేము యువత అంటారు, యువత ముందరికి రావాలి, యువత ముందరికి రావాలని పేరుకే కాదు కదా, యువత ముందరికి వస్తే ఏం జరుగుతుంది, ఏం చేస్తారు అనేది మేము ఖచ్చితంగా చేసి చూపించినాం 5 ఏళ్ళలో. ఈ 5 ఏళ్ళ రాబోయే 5 ఏళ్ళలో కూడా సర్పంచ్గా ఒకవేళ ప్రజలందరూ కూడా మద్దతు ఉంది, భగవంతుని ఆశీస్సులతో గెలుపొందినాడంటే ఊళ్ళో 99.9% ఎక్కడ కూడా సమస్య లేకుండా ఒక ఉత్తమమైన గ్రామముగా మేము తీర్చిదిద్దాలనుకుంటున్నాం. ఇవాళ ఈ కమ్మదనం అనే పేరు దాదాపు సెంట్రల్లా వినిపించేలా పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాం. ఇలా అంటే చిన్న చిన్న గ్రామాలు మనం ఎన్నోసార్లు చూస్తాం. ఒక మారుమూల గ్రామం అచ్చంపేట కావచ్చు, ఎక్కడో ఒకడో కరీంనగర్ కావచ్చు, ఎన్నో మారుమూల గ్రామం నుంచి కూడా ఏదైనా సాధించితే ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఇవాళ మాకు ఖచ్చితంగా మా గ్రామం ఖచ్చితంగా 5 ఏళ్ళ 3 సంవత్సరాల లోపల మేము ఇచ్చినటువంటి హామీలు ప్రజలకి సీసీ రోడ్లు, అది చిన్న గల్లీ కానీ పెద్ద గల్లీ కానీ 100% సీసీ రోడ్ వేసేస్తాము, అండర్ డ్రైనేజ్ వేసేస్తాము, స్ట్రీట్ లైట్లు వేసేస్తాము, సీసీ కెమెరాలు ఫిట్ చేస్తాము. ప్రతి చౌరస్తాలో మన పెద్ద రౌండ్ లైట్లు పెట్టడం జరుగుతుంది. ప్రతి గ్రామ పంచాయతీ దగ్గర గ్రామంలో అక్కడక్కడ మెయిన్ చౌరస్తాల్లో మన చెత్తబుట్టలు ఏర్పాటు చేసి, చిన్న గల్లీలో కూడా చిన్న ఆటో ఏర్పాటు చేసి గల్లీలో కూడా చెత్త సేకరణ చేసి శుద్ధీకరణ చేయడం జరుగుతుంది. అట్లా ఆ విధంగా మేము కార్యాచరణ తీసుకుంటున్నాం. క్లియర్గా ఎవరికైనా పేద ప్రజలకి గవర్నమెంట్ నుంచి వచ్చే ఏదైతే పథకం ఉందో ఖచ్చితంగా నేరుగా, ఇప్పుడు మనకి శ్రీరామదాసు అనే సినిమాలో ఐస్ గడ్డ తీసుకొచ్చి 10 మందికి వెళ్ళి చేతులు మారితే లాస్ట్కి వచ్చే వరకు ఐస్ గడ్డ గారిపోయి నీళ్ళు మాత్రమే ఉంటాయి. అలా కాకుండా గవర్నమెంట్ ఏదైతే గడ్డ పంపిస్తుందో ఆ గడ్డని ఖచ్చితంగా ప్రజలకి చేర్చే విధంగా మేము నిర్ణయం తీసుకుంటాం. మా కార్యాచరణ ఉంటుంది, అదేవిధంగా పనిచేస్తాం. గ్రామంలో ఏ సమస్యలు వచ్చినా రేషన్ కార్డు కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వ్యతిరేకమని అంటూ ఉన్నారో అది దుర్మార్గం అయిన విషయం, అది ఖండించాల్సిన విషయం ఖచ్చితంగా. ఎందుకంటే ఇవాళ మా ఒక్క గ్రామంలోనే దాదాపు 28 మందికి ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం అన్నా ఉండని ఏమన్నా ఉండని ఆ రోజు ఇందిరమ్మ గవర్నమెంట్లో పేదలకు ఇండ్లు పంచడం జరిగింది, ఇండ్లు ఇవ్వడం జరిగింది, భూములు పంచడం జరిగింది. ఇవాళ మరి భూమి ఒక్కొక్క దగ్గర 2 కోట్లు, 3 కోట్లు, కోటి, 2 కోట్లు వలుకుతూ ఉంది. అలాంటి భూమిని ఆనాడు కూడా ఇందిరమ్మ పేదల కోసం మంచిది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేది అంటేనే పేదల పక్షం. కాబట్టి ఈరోజు కూడా దాదాపు 27 ఇండ్లలో 15 ఇండ్లు ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. 10 ఇండ్లు మొత్తం స్లాబ్ పడిపోయింది, ఓపెనింగ్ రెడీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇది ఎలక్షన్ కోడ్ కాబట్టి ఓపెన్ చేయడానికి ఆస్కారం లేదు కాబట్టి ఆపడం జరిగింది. రానున్న రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయిన వెంబడే దాదాపు 6 నుంచి 7 ఇండ్లు గృహప్రవేశం చేసుకోవడం కూడా రెడీగా ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ యొక్క అవకాశాన్ని గ్రామస్తులందరూ కూడా వేడుకుంటున్నాను. ఈ ఏదైతే దుష్టశక్తుల ప్రభావంలో పడకుండా, ప్యాకేజీల పరంగా పడకుండా కొంతమంది నా పైన ఇళ్ళబడిన వ్యక్తులు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఏదైతే పైసలు ఉన్నాయి గుప్పేస్తాం చేసేస్తాం అనే వర్షంలో ఏదైతే వెళ్తూ ఉన్నారో దయచేసి వాళ్ళందరినీ కోరుతా ఉన్నాను. పైసలు అనేది ముఖ్యం కాదు. అవే పైసలు ఈ 5 ఏళ్లలో మీకు కూడా ఏదో వార్డు నెంబర్గానో సర్పంచ్నో ఎంపీటీసీగానో ఉండడం జరిగింది వాళ్ళు కూడా. మరి ఆ 5 ఏళ్లలో ఎందుకు వాళ్ళు గుర్తుకు రాలేదు? మరి ఇలా గుళ్ళు ఎందుకు గుర్తుకు రాలేదు? స్కూల్ బడి ఎందుకు గుర్తుకు రాలేదు? సీసీ రోడ్ ఎందుకు గుర్తుకు రాలేదు? అండర్ డ్రైనేజ్ వ్యవస్థ ఎందుకు గుర్తుకు రాలేదు అని చెప్పేసి నేను వాళ్ళని అడుగుతా ఉన్నాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే దాదాపు మా దగ్గర స్కూలు ఆనాడు నుంచి పెద్దగా ఉండేది స్కూలు, ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ స్కూల్ కాబట్టి చాలా తక్కువ మంది వెళ్తూ ఉన్నారు. దాదాపు 50 మంది పిల్లలు ఏమో వెళ్తున్నారు 1 నుంచి 7 తరగతి వరకు. ఈరోజు మనము అనేక రకాల సేవలు అందించాం. స్కూల్లో కూడా పిల్లలకి మంచి ప్లేట్లు తినడానికి ప్లేట్లు కూడా పంపించడం జరిగింది. స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళే విధానంలో మంచిగా రెడీ కావాలా, మంచిగా ఉండాలి లుకింగ్ అని చెప్పేసి షూస్ కూడా మనము బాటా కంపెనీ షూస్ కూడా పిల్లలకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఎన్నో కార్యాచరణలు మన సొంత డబ్బులు పెట్టి గ్రామ పిల్లలు మంచిగా ఉండాలి, ఎడ్యుకేషన్ మంచిగా ఉండాలి అనే విధానంగా మనం పనిచేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి, ప్రెస్ మీట్ వారికి, అలాగే మన జై ప్రజా తెలంగాణ Star News వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో నేను ఒకటే కోరుతున్నాను, యువత ముందరికి రానివ్వండి. ఆ వచ్చిన యువత కూడా దయచేసి మందు బారిన పడకుండా, మద్యమం బారిన పడకుండా, పైసా బారిన పడకుండా మనం ఉన్న దినాలు మీరు ఏదో ఒక అవకాశం వచ్చినాడు ఆ అవకాశాన్ని ప్రజలకు తీసుకెళ్ళండి, ఒకటి సాధించండి. పైసలు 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 ప్రతిదానికి పైసలే పరిష్కారం కాదు. ఒక మనిషి ఆపద ఉన్నప్పుడు పోయి ఆ మనిషికి నేనున్నాను అనే ధైర్యం ఇవ్వగలగండి. చాలా అదే కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ప్రతి గ్రామంలో కూడా అందరూ ముందుకొచ్చి ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసే విధంగా అడుగులు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.